Welcome to R N R Civil Surveyors. నేను మీ nagara ramesh. అందరికీ నమస్కారం. సో అందరూ బాగున్నారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను, అందరూ బాగుండాలి. అండ్ ఇప్పుడు వచ్చే టాపిక్ వచ్చేసి, మనం ఇప్పుడున్న సిచ్యువేషన్స్లో ఎన్నో ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్న పర్సన్స్ని చూసాం. కేవలం ల్యాండ్స్ గురించి ఎక్కడ ఎలాంటి పరిస్థితుల్లో మోసపోతున్నారు, ఎక్కడ ఇబ్బందులు పడుతున్నారు, ఏ విధమైన ఇబ్బందులు పడుతున్నారో దాని గురించి ఇప్పుడు మాట్లాడుకుందాం. సామాన్యంగా చాలామంది ఇప్పుడు మన ఊరు నుంచి కాకుండా ఎక్కడో దూరంగా ఉన్న ప్రాంతాలలో లేఅవుట్లలో ప్లాట్లు కొనాలని చెప్పేసి వెళ్తుంటారు. సో మరి అలాంటప్పుడు ఎక్కడ కొనాలి, ఏ విధమైన ఏ పర్సన్స్ దగ్గర కొనాలి అనే దాని మీద కొంచెం అవగాహన లేకపోవడం వల్ల చాలామంది ఇబ్బందులు పడుతున్నారు. ఇప్పుడు నా దగ్గరకు వచ్చే ఎక్కువ కేసెస్లలో చాలామంది అప్పట్లలో ప్లాట్లు కొని లేఅవుట్లలో, ఏది గ్రామ పంచాయతీ layouts కానీ లేదంటే ఫామ్ ల్యాండ్ లేఅవుట్స్లలో కానీ వాటిని కొనుక్కొని ఇప్పుడు పొజిషన్ లేక ఇబ్బంది పడుతున్న వాళ్ళు చాలా అంటే చాలామంది ఉన్నారు. సో అలాంటి వాళ్ళ కోసమే ఈ వీడియోని చేస్తున్నాం. సో అసలు మీరు ఎలాంటి జాగ్రత్తలు పడాలి అంటే, బేసిక్గా చాలామంది అనుకుంటారు farmlands అంటే, farmlands అంటే లైక్ మీరు ఒక అగ్రికల్చర్ ఏదైతే వ్యవసాయ భూమిని కొంటున్నారో అనే అర్థం. అంటే ఒక వ్యవసాయ భూమి మీదనే పెట్టుబడి పెడుతున్నారు. ఇప్పుడు వేరే దగ్గర మన దగ్గరలో కాకుండా వేరే ఎక్కడికో వెళ్ళి ఫామ్ ల్యాండ్ కొంటే మనకున్న రే ఇక్కడికున్న రేట్ కంటే అక్కడ చాలా డిఫరెన్సెస్ ఉంటుంది. అక్కడ చాలామంది ఒకటేసారి కొనుక్కుంటున్నారు కాబట్టి ఇంకా రేట్స్ కూడా హైక్ చేసి అమ్మడం జరుగుతుంది. మరి అలాంటప్పుడు మనం ఎలాంటి జాగ్రత్త, ఇంత డబ్బులు పెట్టి కొంటున్నప్పుడు ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అసలు ఫామ్ ల్యాండ్లో ఎందుకు కొనాలనుకుంటున్నాం, అసలు దానివల్ల ఎలాంటి లాభాలు నష్టాలు ఉన్నాయో ఎంతమందికి తెలుసు? సో ఇప్పుడు మనం తెలుసుకుందాం. బేసిక్గా farmlands అంటే మన పంట పొలాలకు ఉన్న డాక్యుమెంట్సే ఒకళ్ళ దగ్గర ఉంటుంది, ఓనర్ దగ్గర. ఓనర్ దగ్గర నుంచి ఇక్కడ ఏంటంటే డెవలపర్స్ కావచ్చు, లేదంటే డైరెక్ట్ ఓనరే కావచ్చు, లేదంటే ఏదైనా కంపెనీ కావచ్చు. వాళ్ళు ఏం చేస్తారంటే వాళ్ళ పేరు మీద తీసుకోవడము, లేదంటే డెవలప్మెంట్ బేసిస్లో వెళ్ళినప్పుడు వీళ్ళు సగం వాళ్ళు సగం అని వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తామని చెప్పేసి సేమ్ ఒక పది ఎకరాలు ఇరవై ఎకరాలు లేఅవుట్ ఫామ్ చేసినప్పుడు దాని నుంచి రెండు గుంటలు, మూడు గుంటలు, నాలుగు గుంటలుగా డివైడ్ చేస్తూ మనకు రిజిస్ట్రేషన్ చేస్తారు. మరి రిజిస్ట్రేషన్ చేసినప్పుడు అసలైన ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్ ఉందో, ఎందుకంటే పార్ట్ పార్ట్గా ఇవ్వలేరు కదా ఎవరికి కూడా. సో దానికి ఏం చేస్తారు, లింక్ డాక్యుమెంట్స్ ఇస్తారు. మరి లింక్ డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ ఏమవుతుందంటే ఈ ఒరిజినల్ డాక్యుమెంట్స్ని ఉంచుకొని దాని నుంచి మిస్యూజ్ చేస్తున్న సందర్భాలు చాలా కనపడ్డాయి. ఇప్పుడు మనం చాలామందితో ఇట్లాంటి సందర్భాల్లో కలిసినాం. ఏమైందంటే అప్పట్లో లేఅవుట్లో ప్లాట్లు తీసుకున్నట్టు ఇప్పుడు చూస్తే అగ్రికల్చర్ ల్యాండ్ మళ్ళా ఉంది. ఏమైందంటే మాకు ఇంకా ఆ పాత ఏదైతే మన పాత ఒరిజినల్ ఓనర్స్ డాక్యుమెంట్స్ ఉన్నాయో దాని నుంచి మళ్ళా ఈ గవర్నమెంట్ డిపార్ట్మెంట్లలో కొంచెం మేనేజ్ చేసుకోనో లేదంటే మిస్యూజ్ చేసుకోనో వాళ్ళు కన్ఫ్యూజ్ చేసో ఏదో ఒక సందర్భానుసారంగా దాన్ని వాళ్ళు మళ్ళా వాళ్ళ పేర్ల మీదకి ఎక్కించుకోవడం, లేదంటే వేరే పేరు మీదకి ట్రాన్స్ఫర్ చేయడం, ఇలాంటివి చేసిన సందర్భాలు ఉన్నాయి. బై సర్వే నెంబర్లు వేసుకొని, ఎందుకంటే ఆ మొత్తం డాక్యుమెంట్ నుంచి ఎన్ని డాక్యుమెంట్స్ స్ప్లిట్ అయినాయి ఎవరు చెక్ చేస్తలేడు, ఎన్ని ఈసీలు ఫామ్ అయినాయి ఎవరు చెక్ చేస్తలేడు, ఎంతమంది పొజిషన్లో ఉన్నారు, ఆ నిజంగా వీళ్ళ పొజిషనే ఉందా లేదా ఎవ్వరు చెక్ చేస్తలేడు. మరి ఎక్కడ మిస్టేక్ అంటే ఎన్ని మిస్టేక్లను మనం చెక్ చేసుకొని చూస్తే ఎవరు నష్టపోతున్నాడు అంటే ముందు ఎవడైతే ప్లాట్లు కొన్నాడో వాడు నష్టపోతున్నాడు. ఏ విధంగా నాకు ఇంకొకరికి డాక్యుమెంట్ ట్రాన్స్ఫర్ అయింది, ఇది నేను కొనుక్కున్నాను, సో ఈ ల్యాండ్ నాది, ఈరోజు మీరు ఎప్పుడు కొన్నారో నాకు తెలియదు, అక్కడ లేఅవుట్ కనపడతలేదు, అక్కడ ప్లాట్లు కనపడతలేవు, అన్నీ శుభ్రంగా అగ్రికల్చర్ కనపడింది కాబట్టి నేను కొనుక్కున్నాను, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా రిజిస్ట్రేషన్ అయింది అంటాడు. మరి ఇలాంటి సందర్భాల్లో మనం ఎక్కడికి వెళ్ళాలి, మరి ఏం చేయగలుగుతాం అంటే by number survey number one అనుకుంటే దాన్ని సర్వే నెంబర్ వన్ బై ఆ అనుకుంటున్నాడు, survey number one by one అనుకుంటున్నాడు. సో ఇలాంటివి చాలా మేనేజ్మెంట్స్ జరుగుతున్నాయి. మనం రోజు రెవెన్యూ రికార్డ్స్ చూస్తున్నాం, రోజు ఎన్నో రకాల కేసెస్ ఇట్లాంటివి. మీరు మనం ప్రజావాణికి వెళ్తే ఎన్ని లక్షల కంప్లైంట్స్ ఇలాంటివి. సో వీటన్నిటికీ కట్టుబడు మనం అంటే వీటన్నిటిని కట్టుదిట్టం చేయాలి, మనం జాగ్రత్త పడాలి. అంటే ఎంతవరకు నిజమైన లేఅవుట్ వేసేటప్పుడు రోడ్లు ఫామ్ అయినాయి, ఎక్కడ ప్లాట్లు ఫామ్ అయినాయి, ఎక్కడ మనకు కాంపౌండ్ వాల్ ఫామ్ అయింది, ఎక్కడ ప్రీకాస్ట్ చేసిండ్రు, ఎక్కడ పొజిషన్ చూసుకొని తీసుకుంటున్నాం, వీటికి ఇంకా ఎక్కడ లింకు డాక్యుమెంట్లు తీసుకున్నాం, ఎవరి దగ్గర ఉన్నాయి, అతని దగ్గరే ఎందుకు ఉన్నాయి, వీళ్ళ అగ్రిమెంట్ ఎలా జరిగింది, ఓనర్కి డెవలపర్కి మధ్యలో ఎలాంటి సంబంధాలు ఉన్నాయి. ఇంకా విషయం చెప్పాలంటే చాలామంది నేను చూసిన మోసాల గురించి చెప్తున్నాను. ఓ ఇద్దరు ఉంటారు ఫ్రెండ్స్, లేదంటే తెలిసిన వాళ్ళే. వాళ్ళు ఏం చేస్తారంటే ల్యాండ్ని ఒకరి దగ్గర నుంచి ఇంకొకరికి కొన్నట్టుగా అగ్రిమెంట్ చేసుకుంటారు. అంటే నేనే ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంకొకరు ఉన్నారనుకోండి, నేను అతను కలిసి ఒక డ్రామా చేయాలనుకునే ఉద్దేశం మీద చేస్తుంటారు. సో ఇప్పుడు నేనేం చేస్తానంటే ఆ పర్సన్కి నేను నీ దగ్గర ల్యాండ్ కొనుక్కొని నేను డెవలప్మెంట్కి చేసుకుంటాను, నాకు ఈ ల్యాండ్ మీరు ఇస్తే నేను ప్లాట్లు చేసి అమ్ముకుంటానని చెప్పేసి మాట్లాడుకోవడం, మాట్లాడుకున్న తర్వాత నేను అతనికి డబ్బులకు బదులుగా చెక్కు రాసి ఇవ్వడం, ఆ చెక్కు రాసిన తర్వాత ఆ చెక్కులో అమౌంట్ని పెట్టకుండా మళ్ళీ ఆ చెక్కుని బోన్స్ చేసినట్టుగా క్రియేట్ చేయడం. దాని మధ్యలోనే ఏమై జరిగి ఏం జరిగిపోతుంది అంటే ఆ పర్సన్ నుంచి నా పేరు మీద రిజిస్ట్రేషన్ అవుతుంది, నేను ప్లాట్ ఓనర్స్ నుంచి నేను ప్లాట్ లేఅవుట్లు చేసేసి ప్లాట్ ఓనర్స్కి అమ్మేస్తాను, ప్లాట్ ఓనర్స్ అందరూ కొనుక్కుంటారు. కానీ నేను ఆ పర్సన్ దగ్గర ఇచ్చిన చెక్కు బోన్స్ అయ్యేసరికి ఆయనకు నాకు మధ్యన ఉన్న రిజిస్ట్రేషన్ చెల్లదు. మరి చెల్లదు అంటే మరి ఏమవుతుంది? గీడ చెల్లనప్పుడు ఏమవుతుంది? కిందోళ్ళకు కూడా చెల్లదు. మళ్ళీ నా డాక్యుమెంట్ రివర్స్ రివర్స్లో ఆయనకే వెళ్తుంది. ఆయన కోర్టులో వెళ్తాడు, నేను కావాలని ఓ లాయర్ని చూసుకోను, ఆయన లాయర్ని చూసుకుంటాడు, ఈడ మేనేజ్ చేసుకుంటారు. మళ్ళీ తీసుకొచ్చి అరే ఈయనకు పేమెంట్ చేయలేదు కాబట్టి అన్నీ క్యాన్సల్స్ అవుతాయి, ఇవన్నీ కూడా అక్కడికే పోతాయి అని చెప్పేసి ఇది ఒక ఒక చిన్న హై డ్రామా స్టార్ట్ అయిపోతుంది. ఇలాంటివి చేస్తూ జరిగిన layouts ఎన్నో ఉన్నాయి. సో మరి అలాంటప్పుడు ఎంతోమంది ఇలాంటి ఇబ్బందులు పడకుండా మీరు మీ ప్రాపర్టీని కాపాడుకోవాలంటే అన్ని విధాలుగా చూసుకున్న తర్వాతనే అది కరెక్టా కాదా పొజిషన్ని తీసుకొని కుదిరితే ఈ రోజుల్లో మీరు ఎక్కడైనా కానీ ఎలాంటి ప్రాపర్టీ కొన్నా, అది ఓపెన్ ల్యాండ్ అయినా అగ్రికల్చర్ అయినా ఏమున్నా కానీ వితౌట్ ఎనీ ఫెన్సింగ్ లేకుండా, వితౌట్ ఎనీ పక్కన వాళ్ళతో కన్సల్ట్ లేకుండా కొనుక్కునే అవకాశమే పెట్టుకోవద్దు. And legal aid certificates, family members ఎవరెవరు ఉన్నారు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్, వాళ్ళందరితోటి సంతకాలు అండ్ పొజిషన్లో దిగాల్సిన ఫొటోసు, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకొని కొనుక్కుంటేనే మీరు మీ ప్రాపర్టీని కాపాడుకున్న వాళ్ళు అవుతారు. లేదంటే ఇప్పటికీ మనం చూస్తున్నాం ఎంతమందికి అయితే ఇబ్బంది పడుతున్నారో అలాంటి ఇబ్బందులు మీరు పడకూడదు. మీ భవిష్యత్తులో ఇట్లాంటివి జరగకూడదు. మళ్ళీ ఈ కోర్టుల చుట్టూ తిరగడాలు, లాయర్ల చుట్టూ తిరగడాలు, ఇవన్నీ మెంటల్ టెన్షన్స్, ఈ స్ట్రెస్ని అనుభవించకుండా మీరు జాగ్రత్త పడాలని ప్రతి ఒక్కరూ ఈ ఈ విషయాలను గురించి బాగా దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క విషయంలో జాగ్రత్త పడుతూ ముందుకు సాగాలని కోరుకుంటూ ముగిస్తున్నాను. నమస్కారం.